మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
వచ్చే నెల ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి పదహారు వరకు నిర్వహించనున్న మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి కోరారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల విషయమై మంగళవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ఆయన ఎస్పీ డి జానకి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్లతో కలిసి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రహ్మోత్సవాలకు చేయాల్సిన ఏర్పాట్లపై ఆయా శాఖల అధికారులతో ఆయన సమీక్షించారు. తెలంగాణలోనే చిన్న తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని, గత సంవత్సరం జరిగిన లోటుపాట్లు జరగకుండా ఈ సంవత్సరం భక్తులు అసౌకర్యానికి గురికాకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కోరారు.
Please come uh, in the placed in the five kilometers of the temple area, and not to allow any sort of uh, belt shops to be opened.
ఇక్కడ కూడా ఒక సంపు ఉన్నది సార్. అది వాటిని కూడా పైనుంచి మనకు మన double T P seventy M L D double T P గుట్ట పైన ఉంది సార్. అక్కడ నుంచి కూడా వాటర్ సప్లై
మొబైల్ యూనిట్స్ కూడా డిప్లాయ్ చేస్తాం సార్. ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఉన్నా త్వరగా రెస్పాండ్ అయ్యి అక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం. Thanks.
Last time కూడా డీటెయిల్గా డిస్కస్ చేసాము and last time also we had organized in a befitting manner. ఈసారి కూడా మనం ఇది సేమ్ ప్రకారం ఆర్గనైజ్ చేస్తాం. Committee, food committee, finance committee, festival committee and law order order committee. So for all the uh, for all the for the complete Jatara, A C L P will be coordinating officer, and uh, we have uh, all the uh, representation from all major departments in the monitoring committee.
ఆ, బందోబస్తు ప్లాన్ మేము చేసుకుంటాం సార్. ఆర్గ్యుమెంట్స్ వచ్చిన రోజు ఏఆర్ కార్డు ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. బందోబస్తు రోజు కూడా మనము she teams, crime party, mufti party, ఈ రథోత్సవం అప్పుడు కూడా special parties, queue lines maintenance కూడా ప్రాపర్గా బందోబస్తు ప్లాన్ చేసుకుంటాం.
అమ్మ బస్సులు మీరు బస్సులు మినీ బస్సులు ఎక్కువ తెప్పించుకోండి అమ్మా. మీకు లాస్ట్ టైం కూడా మీకు రిక్వెస్ట్ చేసినాం అది.
వాటర్ సప్లై ఏర్పాట్లు ఉన్నాయి సార్. అక్కడ మనం ఒకటి స్టాల్ కూడా ఏర్పాటు చేసి వచ్చే వాళ్ళందరికీ వాటర్ సప్లై చేసేటట్టు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం సార్. అట్లనే.
ఈసారి ఒక ప్రత్యేకత సంతరించుకుంది మన్యంకొండ జాతర.
గతంలో కంటే ఏర్పాట్లు ఈ అందరు ఆఫీసర్స్ ఆషామాషిగా తీసుకోవద్దు దయచేసి. సడన్గా సీఎం గారు వచ్చే అవకాశం కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. పోయినసారి కురుమూర్తి జాతర అప్పుడు ఫస్ట్ స్టాండ్ డిసిషన్ తీసుకొని ఒక టూ త్రీ డేస్లోనే మొత్తం ఏర్పాట్లు అయింది. సో మీరు కరెక్ట్గా లేకుండా, మీకున్న బాధ్యతలు కరెక్ట్గా నిర్వర్తించకుండా ఎప్పటిలాగానే అని అనుకుంటే సడన్గా విఐపి మూమెంట్ వచ్చినప్పుడు మీకు చాలా ఇబ్బందులు ఎదురైతే, ఏమన్నా అంటువాడు ఇన్సిడెంట్ అయిపోతే అది చాలా సీరియస్ యాక్షన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది. ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ బోర్డు సభ్యులు, అలాగే జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లను సమీక్షించడం జరిగింది. ఈరోజు లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఎస్పీ గారి సమక్షంలో జాతరకు సంబంధించిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అధికారులకు ఇవ్వాల్సినటువంటి సూచనలు అవన్నీ కూడా చర్చించడం జరిగింది. కొన్ని వేల మంది ప్రతిరోజు మన్యంకొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తారు. వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అనేది చాలా శ్రద్ధతో కానీ చేస్తే తప్ప వాటి భక్తులకు సౌకర్యాలు కల్పించలేం. పోయినసారి కురుమూర్తి జాతర సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఈసారి కూడా మన్యంకొండ జాతరకు కూడా రావాలన్న సంకల్పం వారికి ఉన్నట్టు ఆ రోజు తెలియజేసిండ్రు. కాబట్టి అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు. కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా అప్రమత్తతో ఉండి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మీటింగ్లో డిస్కషన్ జరిగింది. అలాగే దేవస్థానం డెవలప్మెంట్ కోసం కూడా ముఖ్యమంత్రి గారికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఒక స్పెషల్ టీంని పంపించి చైర్మన్ గారితో కూర్చోబెట్టి మొత్తం డీటెయిల్డ్ ప్లాన్ కూడా తీసుకొని పోయిండ్రు. రాబోయే రోజుల్లో మూడు నాలుగు సంవత్సరాల్లో మన్యంకొండ దేవస్థానాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా మంత్రులకు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. పోయినసారి ఏవైతే లోటుపాట్లు జరిగినాయో, పొరపాట్లు జరిగినాయో, భక్తులకు ఏమైనా అసౌకర్యం కలిగితే అవన్నీ కూడా ఈసారి ఆ లోటుపాట్లను సరిచూసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. రవాణా వ్యవస్థలో అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని చెప్పినాం. భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు, స్నానం స్నానం చేయడానికి కావాల్సిన సౌకర్యాలు, షవర్సు, డ్రింకింగ్ వాటర్ సప్లై, తర్వాత ఉండడానికి ఎవరన్నా నైట్ టైం ఉంటే వాళ్ళకు ప్రాపర్ షెడ్సు, వాటి మెయింటెనెన్సు, ఇవన్నీ కూడా జాతర ఏర్పాట్లలో భాగమే. కాబట్టి ఈసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చక్కగా చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.